Hello guys, ఈరోజు మీకు కర్ణాటకలో ఇంటి దగ్గర గార్డెన్లో ఏమేమి చెట్లు ఉన్నాయో చూద్దాం రండి. మా పిల్లలు కెనడా నుంచి వచ్చారు. వాళ్ళకు చాలా సంతోషంగా ఉంది చెట్లంతా చూస్తూ ఉంటే. సీతాఫలం చెట్లు, సీతాఫలం కాయలు మనము కెనడాలో తెచ్చాం కదమ్మా అంటాను మా చిన్న అబ్బాయి. సీతాఫలము, సపోటా ఉందట, జామకాయలు ఉన్నాయట వాళ్ళు చెప్పేది. ఇది జామ చెట్టు, మునగ చెట్టు ఉంది, పక్కనే మునగ చెట్టు కూడా ఉంది. మునగాకు కావాలన్నప్పుడు మునగాకు కోసుకుంటారు, చేసుకోవచ్చు ఫ్రెష్గా. ఇది తమలపాకు చెట్టు, కింద నుంచి పైకి బాగా అల్లేస్తుంది అది. వీటికంతా మందులు కొట్టకుండా ఆర్గానిక్గానే పండిస్తారు. ఇంకా తర్వాత కింద వచ్చి అరటి చెట్లు, కరివేపాకు చెట్లు, కందగడ్డ, వంకాయలు, బెండకాయలు ఇవన్నీ కూడా ఇంటి దగ్గరే నాటేసి అన్నీ పండించుకుంటున్నారు. మార్కెట్కి వెళ్ళకుండా ఇంటి దగ్గర కొత్తిమీర, పుదీనా అవంతా కూడా వేసుకుంటారు. కావాల్సినప్పుడు చల్లేసి వచ్చేస్తాయి, అదే వాడుకుంటారు అనమాట. ఎక్కువ మందులు కొట్టినట్టు వాడకుండా పొనగంటాకు అవి కూడా వేసేస్తున్నారు కిందంతా. చాలా బాగుంటుంది. తమలపాకు చెట్టు చూడండి ఎంత పెద్దది అయిపోయిందో. తమలపాకులు కావాల్సినప్పుడు కోసుకుంటారు, మిగతా అప్పుడు అట్లే ఉంటే ఎవరికైనా కావాలంటే కోసిస్తారు. ఇప్పుడు మా పాప కోస్తూ ఉంది. ఇవి ఊరికి వచ్చేటప్పుడంతా మా అమ్మ కోసుకొచ్చి ఇస్తారు. కోసుకొచ్చి ఫ్రిడ్జ్లో వేసేసినారంటే పదహైదు రోజులు ఇరవై రోజుల వరకు కూడా వేసుకుంటూ ఉంటుంది. అంత పెద్దది అయిపోయింది. బిర్యానీ లీవ్స్ కూడా ఉన్నాయండి. బిర్యానీ చెట్టు కూడా నాటున్నారు, అది వచ్చింది. మిరియాల చెట్టు నాటున్నారు కింద. అవంతా కింద ఒక వీడియో తీయచ్చు, అదంతా కింద తీసి తర్వాత ఒకరోజు సెండ్ చేస్తాను చూడండి. ఇలా తమలపాకు చెట్టు ఎంత పెద్దదైపోయిందో చూడండి, కింది నుంచి పైకి వచ్చేసింది, చాలా బాగుంది. లక్ష్మీదేవి తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి స్వరూపం అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ తమలపాకు చెట్టు నాటుకుంటున్నారు.